అండి, టైం అయితే పొద్దున్నే 6 అవుతుంది. ఇంకా నేను మా వారైతే చక్కగా ఫ్రెష్ అయిపోయాము. చిట్టితల్లిని అయితే నిద్రలోనే లేపేసి తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా మామయ్య వాళ్ళు ఎక్కువ లగేజ్ తీసుకొని రాలేరు కాబట్టి మేమే సగం లగేజ్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. టైం అయితే 6 అయ్యింది, కానీ జనాలు అయితే మొత్తం నిండిపోయి ఉన్నారనమాట. అత్తయ్య, మావయ్య, పెద్ద పాప అయితే 11 గంటలకల్లా బయలుదేరుతారు. నేనైతే పెద్ద పాపని మెట్ల మీద నుంచి నడుచుకుంటూ అయితే తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం 6 మంత్స్ బ్యాక్ ఒక చిన్న పాపని పులి అయితే పట్టుకొని వెళ్ళిపోయింది కదా, నా మనసులో ఆ భయం అనేది ఉండిపోయింది. ఇంకా అందుకే పెద్ద పాపని అయితే మాతో పాటు తీసుకెళ్ళలేదు. విష్ణు నివాసం దగ్గర నుంచి శ్రీవారి మెట్ల వరకు ఆటో అయితే మాట్లాడుకున్నాము.
లేదు.
800 అయితే చెప్పారు. షేరింగ్ అయితే 500 అన్నారు, వితౌట్ షేరింగ్ అయితే 800 అన్నారు. మేము వెళ్ళేది చిట్టితల్లితో కాబట్టి వితౌట్ షేరింగే కావాలనేసి అయితే అడిగాము. కానీ ఇది చాలా ఎక్కువ అనేసి అనుకుంటున్నాము.
ఎందుకంటే
అంటే నిన్న రేణిగుంట నుంచి విష్ణు నివాసం వరకు 500 అంటే అది చాలా ఎక్కువ అనేసి చాలా మంది కమెంట్స్ అయితే చేశారు. బట్ ఇది కూడా ఎక్కువే, కానీ మాకు చిన్న పాపతో కాబట్టి తప్పడం లేదు.
చిటితల్లి
సగం నిద్రలోనే లేపేసి తీసుకొచ్చాం కదా, అందుకే డల్గా ఉంది. మళ్ళీ సగంలోనే నిద్రపోయింది. ఇంకా శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే చేరుకుంటున్నాము. మొత్తం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.